అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయంలో ఉన్న అరవై వచనములు ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగెను అందుకు స్తెఫను చెప్పినదేమనగా సహోదరులరా తండ్రులారా వినుడి మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురుముండకు మునుపు మెసపతోమియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను అప్పుడు అతడు దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై దేవుడు అతని తీసుకుని వచ్చెను ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమినైనను స్వాస్యముగా ఇయ్యక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికిని అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేశను అయితే దేవుడు అతని సంతానము అన్య దేశమందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు నన్నూరు సంవత్సరముల మట్టుకు వారిని దాస్యమునకు లోపరుచుకొని బాధ పెట్టుదరనియో చెప్పాను మరియు దేవుడు ఏ జనమునకు వారు దాసులయ్యుందరో ఆ జనమును నేను విమర్శ చేయుదుననియో ఆ తరువాత వారు వచ్చి ఈ చోట నన్ను సేవితురనియో చెప్పెను మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన అతనికి అనుగ్రహించను అతడు ఇస్సాకును కని ఆ నిబంధన చొప్పున ఎనిమిదవ దినమందు అతనికి సున్నతి చేసెను ఇస్సాకు యాకోబును యాకోబు పన్నీద్దరు గోత్రకర్తలను కని వారికి సున్నతి చేసిరి ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడయుండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటికంతటికి అతనిని అధిపతిగా నియమించెను తరువాత ఐగుప్తు దేశమంతటికి కనాను దేశమంతటికి కరువును బహుశ్రమయు వచ్చను గనుక మన పితరులకు ఆహారము లేకపోయెను ఐగుప్తులో ధాన్యము కలదని యాకోబు విని మన పితరులను అక్కడికి మొదటిసారి పంపెను వారు రెండవసారి వచ్చినప్పుడు యోసేపు తన అన్నదమ్ములకు తను తెలియజేసుకునేను అప్పుడు యోసేపు యొక్క వంశము ఫరోకు తెలియవచ్చను యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన స్వజనులందరినీ పిలువనెంపెను వారు డెబ్బది ఐదుగురు యాకోబు ఐగుప్తునకు వెళ్ళెను అక్కడ అతడును మన పితరులను చనిపోయి అక్కడ నుండి షక్యమునకు తేబడి షెక్యములోని హమోరు కుమారుల యుద్ధ అబ్రహాము వెలయిచ్చి కొని సమాధిలో ఉంచబడిరి అయితే దేవుడు అబ్రాహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి తుదకు యోసేపును ఎరుగని వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించెను ఇతడు మన వంశస్థుల ఎడల కపటముగా ప్రవర్తించి తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలెనని మన పితరులను బాధ పెట్టెను ఆ కాలమందు మోషే పుట్టెను అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకుని తన కుమారునిగా పెంచుకునెను మోషే ఐగుప్తీల సకల విద్యలను అభ్యసించి మాటల ఎందనూ కార్యముల ఎందునూ ప్రవీణుడైయుండెను అతనికి నలవది ఏండ్లు నిండవచ్చినప్పుడు ఇస్రాయలీలైన తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను అప్పుడు వారిలో ఒకడు అన్యాయము అనుభవించుట అతడు చూచి వాణిని రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తీని చంపి ప్రతీకారము చేశను తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచను గాని వారు గ్రహింపరైరి మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూచి అయ్యలారా మీరు సహోదరులు మీరెందుకు ఒకరినొకడు అన్యాయము చేసుకునిచున్నారని చెప్పి వారిని సమాధానపరచ చూచెను అయినను తన పొరుగువానికి అన్యాయము చేసినవాడు మా మీద అధికారినిగాను తీర్పనిగాను నిన్ను నియమించిన వాడెవడు నీవు నిన్న ఐగుప్తిని చంపినట్టు నన్నును చంపదలిచియున్నావా అని అతనిని త్రోసివేసెను మోషే ఆ మాట విని పారిపోయి మిథ్యానో దేశములో పరదేశీయ ఉండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను నలవది ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారాణ్యమందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతని కగపడెను మోషే చూచి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని దానించి చూచుటకు దగ్గరకు రాగా నేను నీ పితరుల దేవాలి దేవుడను అబ్రాహాము ఇస్సాకు యాకోబుల దేవుడను అని ప్రభువు వాక్కు వినబడెను గనుక మోషే వనికి నిదానించి చూచుటకు తెగింపలేదు అందుకు ప్రభువు నీ చెప్పులు విడువుము నీవు నిలిచియున్న చోటు పరిశుద్ధ భూమి ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని వారి మూలుగు వింటిని వారిని విడిపించుటకు దిగివచ్చియున్నాను రమ్ము నేనిప్పుడు నిన్ను ఐగుప్తునుకు పంపుదునని అతనితో చెప్పెను అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమించి పంపెను అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుండి ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోను నలువది ఏండ్లు అరణ్యములోను మహత్ కార్యములను సూచక క్రియలను చేసి వారిని తోడుకొని వచ్చెను నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును అని ఇస్రాయేలీలతో చెప్పిన మోషే ఇతడే సీనాయి పర్వతము మీద తనతో మాట్లాడిన దేవదూతతోనూ తన పితరులతోనూ అరణ్యములోని సంఘమందు ఉండి మనకిచ్చుటకు జీవవాక్యములను తీసుకుని వాడితడే ఇతనికి మన పితరులు లోబడనొల్లక ఇతనిని త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తునకు వారై మాకు ముందు నడుచునట్టి దేవతలను మాకు చేయుము ఐగుప్తు దేశములో నుండి మనలను తోడుకుని వచ్చిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని అహరోనుతో అనిరి ఆ దినములలో వారకు దూడను చేసుకుని ఆ విగ్రహమునకు బలి అర్పించి తమ చేతులతో నిర్మించిన వాటియందు ఉల్లసించిరి అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను ఇందుకు ప్రమాణముగా ప్రవక్తల గ్రంథమందు ఈలాగు వ్రాయబడి ఉన్నది ఇస్రాయేలు ఇంటివారలారా మీరు అరణ్యములో నలభై ఏండ్లు బలి పశువులను అర్పణములను నాకు అర్పించితిరా మీరు పూజించుటకు చేసుకుని ప్రతిమలైన మొలకు గుడారమును రొంఫాయను దేవత యొక్క నక్షత్రమును మోసుకొని పోతిరి గనుక బబులోను ఆవలికి మిమ్మను కొనిపోయెదను అతడు చూచిన మాదిరి చొప్పున దాని చేయవలనని మోషేతో చెప్పినవాడు ఆజ్ఞాపించిన ప్రకారము సాక్ష్యపు గుడారము అరణ్యములో మన పితరుల యుద్ధ ఉండెను మన పితరులు తమ పెద్దల చేత దానిని తీసుకుని వారై దేవుడు తమ ఎదుట నుండి వెళ్ళగొట్టిన జనములను వారు స్వాధీనపరుచుకున్నప్పుడు యహోషువతో కూడా ఈ దేశములోనికి దానిని తీసుకుని వచ్చిరి అది దావీదు దినముల వరకు ఉండెను అతడు దేవుని దయ పొంది యాకూబు యొక్క దేవుని నివాస స్థలము కట్టగొరెను అయితే సొలోమోను ఆయన కొరకు మందిరము కట్టించెను అయినను ఆకాశము నా సింహాసనము భూమి నా పాదపీఠము మీరు నా కొరకు ఎలాంటి మందిరము కట్టుదురు నా విశ్రాంతి స్థలమేది ఇవన్నీ నా హస్తకృతములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచునొల్లని వారిలారా మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదురించుచున్నారు మీ పితరులు ప్రవక్తలలో ఎవరిని హింసింపకయుండిరి ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని దానిని గైకునలేదని చెప్పను అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై నాలుగవ వచనము నుండి వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకునిన వాడే ఆకాశము వైపు తేరుచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్షిమందు నిలిచియుండుటను చూచి ఆకాశము తెరవబడుటయో మనుష్య కుమారుడు దేవుని కుడిపార్షిమందు నిలిచియుండుటయో చూచుచున్నానని చెప్పెను అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి సాక్షులు సవులు అను ఒక యవనుని పాదముల యొద్ తమ వస్త్రములు పెట్టిరి ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకునమని స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి అతడు మోకాలోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను ఈ మాట పలికి నిద్రించెను సవులు అతని చావునకు సమ్మతించెను ఇంతటితో అపోస్తుల కార్యములు అధ్యాయములో ఉన్న అరవై వచనములు పూర్తి చేయబడినవి